Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్వరాజ్కైతే రేవతి భోజనాన్ని తినిపిస్తూ ఉంటే స్వరాజ్ భోజనం తిననని మారం చేస్తూ ఉంటాడు. ఇక స్వరాజ్ అయితే ఒక్కసారి నేను నా ఫ్రెండ్తో మాట్లాడితే ఆ తర్వాతే భోంచేస్తాను అని చెప్పి ఇంకా రేవతితో చెప్తుంటే రేవతి స్వరాజ్ చేస్తున్న అల్లరికి తట్టుకోలేక, చూడు స్వరాజ్, ఇలా చిన్న చిన్న విషయాలకి ఇలా అల్లరి చేస్తే నేను కొట్టేస్తాను, దెబ్బలు పడతాయి అని చెప్పి రేవతి అయితే ఇక స్వరాజ్తో అంటుంటే ఇంతలో అక్కడికి జగదీష్ వచ్చి, రేవతి ఎందుకు వాణ్ణి అలా అంటున్నావు అని అంటుంటే, చూడండి వీడు ఎట్లా మారం చేస్తున్నాడో, ఇప్పటికిప్పుడు వాడు ఫ్రెండ్తో మాట్లాడితేనే భోంచేస్తాను అంటున్నాడు అని అంటుంటే ఇక జగదీష్, అదేంటి మాట్లాడితే సరిపోతుంది కదా, ఇంత చిన్న విషయానికి వాడితో నీకు గొడవెందుకు అని చెప్పి ఇక జగదీష్ అయితే రేవతితో అంటాడు, రేవతి ఒక్కసారి పక్కకి రండి అని చెప్పి, చూడండి పదే పదే నేను అమ్మతో మాట్లాడితే తర్వాత ఎట్లాంటి గొడవలు జరుగుతాయో మీకు తెలీదా, అందుకే వీలైనంత వరకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను అని అంటుంటే, చూడు రేవతి నువ్వే ఇలా మాట్లాడితే ఎలా చెప్పు, ఇక మీ అమ్మగారు మనల్ని ఎప్పటికి క్షమిస్తారు, ముందు రే మీ అమ్మగారికి ఫోన్ చేసి స్వరాజ్తో మాట్లాడించు అని చెప్పడంతో ఇక రేవతి కాల్ చేసి అపర్ణతో స్వరాజ్ మీతో మాట్లాడాలి అంటున్నారని ఇక బాబుకి ఫోన్ ఇస్తుంది. ఇంకా బాబు కూడా అపర్ణతో మాట్లాడుతూ అలా కొద్దిసేపు టైం పాస్ చేస్తారు. ఆ తర్వాత అపర్ణ స్వరాజ్తో ఒక్కసారి మీ అమ్మకి ఫ్రెండు అని చెప్పడంతో ఇక స్వరాజ్ అయితే అపర్ణకి ఫోన్ is Aparna ఫోన్ని ఇంకా రేవతికి ఇవ్వడంతో రేవతి హలో చెప్పండి అని అడగడంతో ఇక అపర్ణ, చూడండి రేపు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది, దానికి మీరు అలాగే బాబు తప్పకుండా రావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రేవతి మళ్ళీ ఇంటికి రమ్మన్న విషయం రమ్మన్న మాటకి చాలా ఆనందపడుతుంది. కానీ గతంలో జరిగిన గొడవని గుర్తు చేసుకుని మళ్ళీ భయపడదు. మరే రేపు మేము మాకు వేరే పనుంది, బాబుని మాత్రమే పంపిస్తాను అని చెప్పడంతో దానికి అపర్ణ, అదేంటి రేవతి గారు బాబు ఒక్కడే రావడమేంటి, మీరు కూడా రావాలి అని చెప్పడంతో దానికి రేవతి, అది కాదండి మేము ఖచ్చితంగా వెళ్ళాలి, అందుకే కదా బాబుని పంపిస్తున్నాను అని చెప్పి రేవతి అయితే ఇక అపర్ణకి చెప్తుంది. పక్కన ఉన్న ఇంద్రాదేవి, అమ్మో అపర్ణ మళ్ళీ రేవతిని రమ్మని ఇబ్బంది పెడుతుంది, ఒకవేళ రేవతి వస్తే రేపు చాలా పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి ఇక ఇంద్రదేవి, అపర్ణ ఆవిడ ఏదో పనుందని చెప్తుంది కదా, మనం కూడా వాళ్ళ బాధని అర్థం చేసుకోవాలి అని చెప్పడంతో ఇక అపర్ణ కూడా సరేనండి స్వరాజ్ని పంపించండి అని చెప్పి ఇక అపర్ణ కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే జరిగిన విషయాన్ని యామినికి కాల్ చేసి చెప్పాలని హడావుడిగా గదిలోకి వెళ్తుంది. ఇక యామిని అయితే రుద్రాణి ఫోన్ చూసి, ఏంటి ఈవిడ ఇప్పుడు ఫోన్ చేసింది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక రుద్రాణి అయితే కావ్య కడుపుతో ఉందన్న సంగతి చెప్పడంతో ఒక్కసారిగా యామిని ఎగిరి గంతేస్తుంది. ఈ విషయాన్ని ఉపయోగించుకుని ఎలా అయినా సరే కావ్యని రాజ్ దగ్గర బ్యాట్ చేయాలని ఇక యామిని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. దీన్ని ఎలా అయినా సరే ముందు బావకి చెప్పాలి అనుకుంటుంది. ఇక రుద్రాణి అయితే యామినితో, చూడు యామిని, నువ్వు కంగారు పడద్దు, ఏదైనా ఆలోచించి చేయాలి, రాజ్కి విషయాన్ని అర్థమయ్యేలా చేయాలి. నువ్విప్పుడు కావ్య గురించి రాజ్తో చెప్పినా రాజ్ నమ్మటానికి సిద్ధంగా ఉండడు. పైగా నువ్వు కావాలని తన మీద అబద్ధాలు చెప్తున్నావని నిన్ను దూరం పెట్టచ్చు అని అంటుంటే ఇక యామిని, అవును మీరు చెప్పింది కూడా నిజమే, కానీ కావ్య కడుపు గురించి రాజ్కి ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇక యామిని అంటుంటే ఆ మాటకి రుద్రాణి, నేనున్నాను కదా, నేను చెప్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినితో ఏదో చెప్తుంది. యామిని కూడా చాలా ఆనందపడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజైతే గదిలో అటూ ఇటూ తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు కళావతి గారు ఎందుకు నా ప్రేమని రిజెక్ట్ చేశారు, అసలు నేనేం చేశానని అని చెప్పి ఇక రాజైతే ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రాజ్కి ఫోన్ అయితే వస్తుంది. ఖచ్చితంగా కళావతి గారే ఫోన్ చేసుంటారు అని చెప్పి రాజ్ ఫోన్ తీసేసరికి అందులో అపర్ణ నెంబర్ కనిపిస్తుంది. ఒక్కసారిగా అపర్ణ నెంబర్ చూసిన రాజ్, ఇదేంటి అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పి రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ఏమైంది, అంతా ఓకే కదా అని అంటుంటే, రే ఇక్కడంతా బానే ఉంది, అయినా ఫోన్ లిఫ్ట్ చేస్తే నీకెందుకురా అంత కంగారు అని అంటుంటే, అది కాదమ్మా, ఏదో మామూలుగా, ఇంతకీ ఎందుకు ఫోన్ చేసినట్టు అని అంటూ ఉంటే, ఏం లేదు, రేపు అప్పుకి అలాగే స్వప్నకి వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తున్నాం, వాళ్లతో పాటు కావ్య కూడా పూజలో కూర్చుంటుంది, నువ్వు ఖచ్చితంగా రావాలి అని అంటుంటే, అమ్మా నువ్వంటే బాగానే పిలుస్తున్నావు, కానీ అక్కడ కళావతి గారు నన్ను చూస్తేనే నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతూ ఉంటారు, ఇక నన్ను పూజకి రాణిస్తారంటావా అని అంటుంటే, రేయ్ నువ్వు కావ్యని ఇష్టపడుతున్నావు, అలాగే కావ్యని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నావు, ఒక విధంగా కావ్యని భార్యని ఎంతగానో కలగంటున్నావు, మరి నీ భార్య వరలక్ష్మి వ్రతం జరుపుకుంటే భర్తగా తన పక్క నుండి తనల్ని ఆశీర్వదించాలి గాని ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఈ తల్లిని ఇబ్బంది పెడతారా అని అంటుంటే అపర్ణ అన్న మాటలకి రాజ్కి ఏమీ అర్థం కాకపోయినా కావ్య తన భార్య అన్న మాట రాజ్కి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అమ్మా, కళావతి గారిని పెళ్లి చేసుకోకపోయినా నువ్వు కళావతి గారు నా భార్య అంటుంటే నాకెంత సంతోషంగా ఉందో, ఖచ్చితంగా ఒక భర్తగా నా భార్యని ఆశీర్వదిస్తాను అని చెప్పి రాజు రెచ్చిపోతూ కాల్ కట్ చేస్తాడు. ఇక అపర్ణ అయితే నవ్వుకుంటూ ఇందిరాదేవితో, అత్తయ్య వాడికి గతం గుర్తులేకపోయినా కావ్య తన భార్య అన్న సంగతి మాత్రం బాగా నచ్చుతుంది అని చెప్పి ఇక ఇందిరాదేవితో చెప్తుంటే ఇందిరాదేవి, అపర్ణ నువ్వు తెలివైన దానివి, రాజ్ని ఎలా పిలవాలో అర్థం కాక టెన్షన్ పడుతుంటే చాలా తెలివిగా వాడంతట వాడే వచ్చి కావ్యని ఆశీర్వదించేలా చేసావు అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక అపర్ణని మెచ్చుకుంటుంది. ఇంతలో యామిని రాజ్ కోసం తన గదిలోకి వచ్చేసరికి అక్కడ రాజ్ నిద్రపోతూ ఉంటాడు. ఇదేంటి బావా ఇంత ఎర్లీగా నిద్రపోయాడు, ఓకే రేపు ఉదయం మాట్లాడతాను అని చెప్పి ఇక యామిని డోర్ క్లోజ్ చేసి బయటికి వచ్చేసరికి అక్కడ యామిని తల్లిదండ్రులు ఉంటారు. ఒక్కసారిగా యామిని అమ్మా నాన్న యామినిని చూసి, చూడు యామిని, నువ్వు చేస్తుంది నీకు తప్పనిపించట్లేదా అని అంటుంటే ఇక యామిని దేని గురించి మీరు మాట్లాడుతున్నారు అని అడగడంతో, ఇందాక నువ్వు రుద్రాణి గారితో మాట్లాడిన మాటలని మేం విన్నాం అని చెప్పడంతో, చూడు చూడు మమ్మీ, అంటే మీరిప్పుడు ఆ కావ్య గురించి జాలి పడుతున్నారా అని అంటుంటే ఇక యామిని తండ్రి, చూడమ్మా యామిని, ఇప్పటికే నువ్వు చాలా తప్పులు చేసావు, ఇప్పుడు ఇంకా పెద్ద తప్పు చేయబోతున్నావు. ఏ భార్య ఏ ఏ ఆడపిల్లైనా కడుపుతో ఉన్నప్పుడు తన భర్త పక్కనుండాలని ఆశపడుతుంది, తన భర్త ప్రేమ కోసం పరితపిస్తుంది. కానీ నువ్వు అదేదీ లేకుండా కావ్యని ఇబ్బంది పెడుతున్నావు, అలాగే రాజ్ని బాధ పెడుతున్నావు అని అంటుంటే, చూడండి డాడ్, నాకు రాజ్ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు, రాజ్ లేకపోతే నేను బ్రతకలేనన్న సంగతి కూడా మీకు తెలుసు. కానీ వాటన్నింటినీ కాదని ఇప్పుడు రాజ్ని ఆ కళావతి కావ్యకి అప్పగించేయమంటారా అని అంటుంటే ఇక యామిని తల్లి, చూడు యామిని, నిన్ను బాధ పెట్టాలని మా ఉద్దేశం కాదు, ఇప్పటికే మనం చాలా చేశాం. కానీ రాజ్ మళ్ళీ కావ్య కోసమే తనకు చుట్టూ తిరుగుతున్నాడు అంటే నీకింకా అర్థం కాలేదా? వాళ్ళిద్దరి మధ్యలో పడ్డా ఆ బ్రహ్మముడిని ఎవ్వరూ విడతీయలేరని నువ్వు అర్థం చేసుకోమ్మా అని అంటుంటే, అమ్మా చూడు, బ్రహ్మముడి లేదు ఏమీ లేదు, నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు చేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక యామిని అయితే వాళ్ళమ్మని తిడుతూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ అయితే, చూడు యామిని, నువ్వు చేస్తుంది తప్పని నీకు ఎప్పటికీ అర్థమవుతుందో నాకైతే తెలియట్లేదు. కానీ ఒక ఆడపిల్లకి తను కడుపుతో ఉన్నప్పుడు తన భర్త పక్కన లేకుండా చేయటం మాత్రం చాలా తప్పు, అది పాపం కూడా అని అనుకుంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యామిని అయితే వీళ్ళేంటి ఇట్లా మాట్లాడుతున్నారు, కొంపతీసి బావకి వీళ్ళే నిజం చెప్పేలా ఉన్నారు అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే రాజ్ అందరికంటే ముందుగానే గబగబా రెడీ అయ్యి ఇక కావ్య ఇంటికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ని చూసి, ఏంటి ఇంత ఉదయాన్నే తగలబడ్డారు అని అంటుంటే ఇక రాజైతే, ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరుగుతుంది కదా, మరి వ్రతం జరిగినప్పుడు ఒక భర్తగా భార్య పక్కనే ఉండాలి కదా అని అంటుంటే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అదేనండి వరలక్ష్మి వ్రతంలో భార్య పూజ చేసిన తర్వాత భర్త కాళ్ళకి నమస్కరించుకోవాలంటే కదా, పైగా వాళ్ళు భార్యని అక్షింతలేసి దీవించాలంట కదా అని అంటుంటే, అవును అయితే అయితే అని కావ్య అడుగుతుంటే, ఏం లేదులేండి, నన్ను అమ్మ ఉదయాన్నే రమ్మంది, ఇక్కడ పూజకి కావలసిన ఏర్పాట్లు చూసుకోవాలంట్లే అని అనుకుంటూ ఇక రాజైతే లోపలికైతే వెళ్ళిపోతాడు. కావ్య గతంలో తను వరలక్ష్మి వ్రతం జరిపించుకున్న తర్వాత ఇంకా రాజ్తో అక్షింతలు వేయించుకోవడం కోసం రాజ్ దగ్గరికి వెళ్తుంది. కానీ రాజ్ అక్షింతలు వేయకుండా కావ్యని దూరం పెడతాడు. ఆ టైంలో ఇంట్లో కొన్ని గొడవలు జరుగుతాయి. తరువాత తప్పని పరిస్థితుల్లో రాజ్ కావ్య నెత్తిన అక్షింతలు వేసి దీవిస్తాడు. అది గుర్తు చేసుకుని ఒకప్పుడు అప్పుడేమో నన్ను అక్షింతలు వేసి దీవించమంటే ఇష్టం లేక నానా గొడవ చేశారు. ఇప్పుడు నేను దూరం పెడుతుంటే నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నారు. ఏంటో ఆ భగవంతుడి ఆట అని చెప్పి ఇక కావ్య తన మనసులో అనుకుంటూ వెళ్ళి పూజ దగ్గర అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రాజైతే పట్టుబట్టలతో పైనుంచి కిందకి వస్తాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ని పట్టుబట్టల్లో చూసి షాక్ అయిపోతుంది. ఇక రాజ్ కావ్య దగ్గరకొచ్చి, ఏంటి కళావతి గారు అలా చూస్తున్నారు? ఈ డ్రెస్ నాకు చాలా బాగుంది కదా, అమ్మాయి నా కోసం ప్రేమగా తీసుకొచ్చింది, నాకు ఏది సూట్ అవుతుందో అమ్మకి బాగా తెలుసు అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్యతో మాట్లాడుతూ ఉంటే కావ్య మాత్రం ఉలుకు పలుకు లేకుండా రాజ్ని అలాగే రెప్ప వేయకుండా చూస్తుంది. ఇంతలో అపర్ణ అలాగే ఇంద్రదేవి కూడా రాజ్ని అలా చూసి షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే, నాన్న రాజ్, ఈ డ్రెస్లో నువ్వు నిజంగా పెళ్లి కొడుకులా ఉన్నావు, ఎంత బాగున్నావో అని చెప్పి ఇక తన చేతులతో దిష్టి తీస్తుంది. ఇక అందరూ చెప్తున్నారు, కానీ కళావతి గారు మాత్రం ఏం మాట్లాడట్లేదు. కళావతి గారు, మీకు ఈ డ్రెస్ నచ్చలేదా అండి అని అడగడంతో ఇక కావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి, లేదు లేదు, నేను ఏదో ఆలోచిస్తున్నాను, నిజంగా చాలా బాగుంది అని అనుకుంటూ కావ్య పక్కకి తిరిగి మళ్ళీ అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఇంద్రాదేవి అయితే కావ్య దగ్గరకొచ్చి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? పూజ అయిన తర్వాత వాడి దగ్గర ఎట్లా దీవెనలు తీసుకోవాలనే కదా ఆలోచిస్తున్నావు, దానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాం, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే, అమ్మమ్మ ఎందుకమ్మమ్మ, ఇప్పటికీ ఆయన నా కోసం చాలా బాధపడుతున్నారు, ఇప్పుడు ఆయనకి నేను దగ్గరవుతారని ఇంకా ఆశపడతారు అని అంటుంటే, ఒసై పిచ్చి మొహందానా, వాడు గతం మాత్రమే మర్చిపోయాడు, కానీ నీ మెడలో తాళి కట్టింది నీ కడుపులో బిడ్డకి తండ్రి వాడే అన్న సంగతి మర్చిపోతున్నట్టున్నావు అని అంటుంటే ఇక కావ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక అపర్ణ అయితే, అత్తయ్య కావ్య గురించి మనకి తెలిసిందే కదా, పదండి మనకింకా చాలా పనులున్నాయి అని చెప్పి ఇక అపర్ణ అయితే ఇంద్రాదేవిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత పంతులు గారు రానే వస్తారు. ఇక ముగ్గురిని పిలవడంతో ముగ్గురు కూడా వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. ఆ తర్వాత రుద్రాణి, అదేంటి అప్పుకి కళ్యాణ్ ఉన్నాడు, అలాగే స్వప్నకి ఇక రాహుల్ ఉన్నాడు, మరి కావ్య ఒంటరిగా కూర్చుంది కావ్యకి అని అంటుంటే ఇక రాజైతే, అదేంట అత్త అలా మాట్లాడుతున్నావు, కళావతి గారికి నేనున్నాను కదా, మా ఇద్దరికి పెళ్లి కాకపోయినా కళావతి గారిని నేను ఇష్టపడుతున్నాను, ఆవిడ్ని నేను భార్యగా అనుకుంటున్నాను, మరి మేమిద్దరం కలిసి పూజ చేస్తే తప్పేముంది? కళావతి గారు మీరేం మాట్లాడరేంటి? ఆ రోజు మనిద్దరం గదిలో శ్రీరామ నవమి రోజు సీతారాముల కళ్యాణం జరిపించాం, మర్చిపోయారా అని చెప్పి ఇంకా రాజైతే కావ్యతో అంటూ ఉంటే కావ్య కూడా అవునవును అన్నట్టుగా ఇక ఇబ్బందిగా తల ఊపుతూ ఉంటుంది. అది విన్న అపర్ణ, ఇంకేంటి అయితే ఈ వరలక్ష్మి వ్రతం మన కావ్యరాజులిద్దరూ కలిపే జరిపిస్తారు అని చెప్పి బలవంతంగా కావ్యని అలాగే రాజ్ని పక్కపక్కన కూర్చోపెడుతుంది. రాహుల్ అయితే, ఏంటి మమ్మీ వీళ్ళిద్దరినీ విడగొట్టాలి అనుకుంటే వీళ్ళు రోజు రోజుకి దగ్గర చేస్తున్నారు అని అంటూ ఉంటే దానికి రుద్రాణి అయితే, కానీ కానీ ఎంత దగ్గరైతే మనకు కూడా అంత మంచిది, తర్వాత తనని అంతలా మోసం చేసిందని రాజ్ కావ్యని అంతలా అసహించుకుంటాడు అని చెప్పి రుద్రాణి అయితే ఇక రాహుల్తో అంటుంది. ఇక రాహుల్ని స్వప్న, ఏంటి వచ్చి కూర్చునేదేమైనా ఉందా, ఇంకా మీ అమ్మతో కలిసి ముచ్చట్లు చెప్పుకు చెప్పుకోవడమేనా అని చెప్పి స్వప్న అయితే రాహుల్ని పిలుస్తుంది. ఇక ముగ్గురు కూడా పీటల మీద కూర్చుని వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, అమ్మా పూజ పూర్తయింది, ఈ అక్షింతల్ని మీ భర్త చేతులతో వేసి వేయించుకుని ఈ పూజని పరిపూర్ణం చేయండి అని చెప్పడంతో ఇక స్వప్న అలాగే అప్పు కావ్య ముగ్గురు కూడా అక్షింతల్ని వాళ్ళ భర్తల చేతికి ఇస్తారు. ఇక రాజైతే కావ్యని పెళ్లి చేసుకోకపోయినా తను నన్ను భర్తగా అనుకుంటుందని తెగ సంబరపడిపోతూ ఇక రెచ్చిపోతూ కావ్య నెత్తిన అక్షింతలు వేస్తాడు. అలా అక్షింతలు పడ్డంతో కావ్య చాలా ఆనందపడుతుంది. ఈ అక్షింతల కోసం కిందటి సంవత్సరం చాలా బాధపడ్డాను, కానీ ఈ సంవత్సరం ఆయనంతటా ఆయనే నన్ను దీవిస్తున్నారు అని చెప్పి ఇక కావ్య అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఆ విధంగా పూజ మొత్తం పూర్తయిన తర్వాత అందరూ కూడా ఒక ప్లేస్లో కూర్చుని ఉంటారు. ఇంతలో స్వరాజ్ రావడంతో స్వరాజ్ని చూసిన అపర్ణ, స్వరాజ్ అని బాబుని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంటే, సారీ ఫ్రెండ్ ఫ్రెండు పూజ అయిన తర్వాత వచ్చాను, ముందు రాలేకపోయాను అని అంటుంటే, ఏం కాదులే, నువ్వు లేకపోతే ఇక్కడ పూజ ఏమీ ఆగిపోదులే, అన్నీ అయిపోయాయిలే అని చెప్పి రుద్రాణి అయితే ఇక స్వరాజ్ని అంటుంటే, స్వరాజ్ అయినా నేను నీతో మాట్లాడలేదు కదా, నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు అని చెప్పి ఇక స్వరాజ్ అయితే రుద్రాణి నోరు మోయిస్తాడు. ఇక రుద్రాణి అయితే వీడికి బాగా పొగరు అని అనుకుంటూ సైలెంట్ అయిపోతుంది. ఇక కావ్య అయితే రే స్వరాజ్ వచ్చావా అని చెప్పి తను తీసుకొచ్చిన చాక్లెట్స్ని ఇక స్వరాజ్కి ఇస్తుంది. స్వరాజ్ thank you aunty అని అనుకుంటూ వాటిని తీసుకెళ్లి బయట ఊయలలో కూర్చుని తింటూ ఉంటాడు. ఇక ఇంతలో రుద్రాణి స్వరాజ్ దగ్గరకొచ్చి ఏంట్రా ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏం చేస్తాను, ఆకాశంలో వెళ్తున్న విమానాల్ని లెక్కేస్తున్నాను అని అంటుంటే ఒక్కసారిగా రుద్రాణి కోపంగా రేయ్ నీకు మరీ వెటకారం ఎక్కువ అనుకుంటా అని అంటుంటే, మరి నేనేం చేస్తున్నానో చూస్తూనే ఎందుకు అడుగుతున్నారు, నేను చాక్లెట్ తింటున్నట్టు మీకు కనిపించట్లేదా ఏంటి అని చెప్పి ఇక స్వరాజ్ అయితే రుద్రాణిని అడుగుతూ ఉంటే, రుద్రాణి తిను తిను, కానీ ఈ చాక్లెట్ నీకు ఎవరిచ్చారు అని అంటుంటే, ఇంకెవరిచ్చారు, కళావతి ఆంటీ ఇచ్చారు అని ఇక స్వరాజ్ మాట్లాడుతుంటే, ఓ కళావతి ఇచ్చిందా, మరి కళావతి ఇంకొద్ది రోజుల్లో నీకు ఆడుకోవడానికి నీకొక ఫ్రెండ్ని అదే బాబుని ఇవ్వబోతుంది, మరి తను నీకోసం చాక్లెట్ తెచ్చింది కదా, మరి తనకి కంగ్రాట్స్ చెప్పాలిగా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, ఏమన్ ఏంటంటే ఇప్పుడు ఆ కా కళావతి కడుపుతో ఉంది, ఇంకొద్ది రోజుల్లో నీకు ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండ్ని ఇస్తుంది, మరి అంత మంచి పని చేసిన కళావతికి నువ్వు thanks చెప్పాలి కదా అని చెప్పడంతో, అవును కదా చెప్తాను అని అనుకుని ఇక కావ్య దగ్గరికి వెళ్ళి thanks చెప్తాడు. ఒక్కసారిగా కావ్య ఏంట్రా ఉన్న పలంగా నాకు thanks చెప్తున్నావు, ఏంటి సంగతి అని అడగడంతో, ఎందుకంటే నువ్వు తల్లి కబో నువ్వు కడుపుతో ఉన్నావంట కదా అని అడగడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అలాగే ఆ మాట విన్న రాజ్ ఆశ్చర్యంగా చూస్తాడు. ఇంకా అందరూ కూడా ఇదేంటి వీడిలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అందరూ కూడా వాడి వైపు విచిత్రంగా చూస్తుంటే వాడు మాత్రం చెప్పండి ఆంటీ, మీరు ప్రెగ్నెంట్ అంట కదా, ఇంకొద్ది రోజుల్లో నాకు ఆడుకోవడానికి చిన్న ఫ్రెండ్ని కూడా ఇస్తారంట కదా, అందుకే మీకు కంగ్రాట్స్ చెప్దామని వచ్చాను అని అంటుంటే ఒక్కసారిగా రాజ్ ఏం మాట్లాడుతున్నారా, కళావతి గారు ప్రెగ్నెంట్ ఏంటి? కళావతి గారు అసలు ఏంటిదంతా అని అంటుంటే ఇక కావ్య తడబడుతూ, అయ్యో రేయ్ నేను కాదురా కడుపుతో ఉంది, ఇదిగో అప్పు అప్పు కడుపుతో ఉంది, ఆయన నేను కడుపుతో ఉన్నానని నీకెవరు చెప్పారు అని చెప్పి ఇక కావ్య తడబడుతూ అప్పు వైపు చూపిస్తుంది. ఇక రాజ్ కూడా, రేయ్ ఒక్క క్షణం నన్ను చంపేశావు కదరా, అసలు నువ్వు ఎప్పుడేం మాట్లాడతావో తెలీదురా అని చెప్పి ఇక రాజ్ కూడా స్వరాజ్ని ఎత్తుకుని స్వరాజ్తో కాసేపు మాటల్లో పెట్టి ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా రుద్రాణి అయితే, ఛ నిజం తెలిసిపోయింది అనుకున్నాను, కానీ నిజం బయటపడితే రాజ్ కావ్యని అసహ్యించుకుంటాడన్న సంగతి మాత్రం నాకు క్లారిటీ వచ్చింది అని చెప్పి రుద్రాణి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?